అనంతపురం జిల్లాలో అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కోమలి గ్రామస్తులు. తమ గ్రామంలో అక్రమంగా లేఅవుట్లు వేస్తున్న గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని వెంచర్ల యజమానులతో కుమ్మక్కయ్యారని ఆరోపిస్తున్నారు. గ్రామాభివృద్ధికి సహకరించవలసిన పంచాయతీ సెక్రటరీ అక్రమ లేఅవుట్లకు సహకరిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని మండిపడుతున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
సర్వే నెంబర్ ఏదైతే ఉందో నూట ఒకటి సర్వే నెంబర్లో నారాయణ స్వామి, మహేశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తులు ఇక్కడ వెంచర్ వేసి ఉన్నారు. అలాగే కింద సర్వే నెంబర్ నూట యాభై ఏడులో డొంగ్రీ జాకీర్ హుస్సేన్, అలాగే షేక్ అహ్మద్, అలాగే బాబంబాయ్ దాదాపీర్ అనేటువంటి ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఇక్కడ లేఅవుట్ వేయడం జరిగింది. నూట తొంభై ఏడు సర్వే నెంబర్ డికేసి హృదయనాథ్ అనేటువంటి వ్యక్తి కూడా ఇక్కడ గతంలో లేఅవుట్ వేయడం జరిగింది. మరి వీటన్నిటిపైన మేము ప్రశ్నించడం కోసం కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము గత గ్రీవెన్స్లో పదహారవ తారీఖున. మరి వీటిపైన మేము ఇచ్చినప్పటికీ పంచాయత్ సెక్రటరీ వారు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారన్నది మాకు అర్థం కావడం లేదు. మరి మా పంచాయతీకి రావాల్సినటువంటి నిధులకు గండి కొడుతున్నటువంటి వ్యక్తి పంచాయతీ సెక్రటరీ వారు. మరి ఈ విషయం పైన ఉన్నత